అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మన ఒంగోలు రూట్ సెట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను అండి. మన ఒంగోలు route set Bhagyanagar 4th line 11th క్రాస్లో ఉందండి. మేము మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువతకు 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల 50 సంవత్సరాల లోపు వాళ్ళకు ఉచితంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాము. దాంట్లో భాగంగానే ఈ నెల 25వ తేదీ నుండి, అంటే 25 నవంబర్ 2025 నుంచి 29/12/2025 వరకు, అంటే 35 రోజుల పాటు జూనియర్ బ్యూటీ ప్రాక్టీషనర్ కోర్సులో ఉచితంగా ట్రైనింగ్ ఇస్తున్నాం అండి. ఉచిత భోజనం, ఉచిత వసతి సదుపాయంతో 35 రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తున్నాము. సో ఈ జూనియర్ బ్యూటీ ప్రాక్టీషనర్లో మీ పేరు నమోదు చేసుకోదలుచుకున్న వారు ఈ కింది నెంబర్కి కాల్ చేసి మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9573363141. Thank you.